ఇప్పుడు రాముడికి భార్యలు ఉన్నారా? రాముడికి ఒక ఏకపత్ని పురుషుడు అన్నారుగా.
రాముడు ఏకపత్ని పురుషుడు అని చెప్పేసి చెప్పటం కల్పితం.
కల్పితమా?
వాల్మీకి రామాయణంలో ఉందని చెప్పి మన వాళ్ళు వీళ్ళు ఏంటంటే అట్లా చెప్పే వాళ్ళు వాల్మీకి రామాయణంలో లేదని చెప్పి చెప్తారు. వాస్తవానికి రాముడు క్షత్రియుడు.
క్షత్రియుడు.
ఎంతమంది భార్యలను చేసుకునే అవకాశం ఉంది. కొన్ని రామాయణం రాముడికి చాలా మంది భార్యలు ఉన్నట్టుగా కూడా రాశారు. అది మీకు డీటెయిల్స్ కావాలంటే కనుక రాముడికి సీత ఏమవుతుందని ఆరుద్ర గారి యొక్క పుస్తకం చదివితే చాలా ఎవిడెన్స్ తో సహా కనిపిస్తుంది అన్నమాట. అది రాముడు ఏకపత్ని వ్రతుడు అనేది అబద్ధం, ప్రజలు మోసం చేయటం. రాముడు ఏకపత్ని వ్రతుడు కాదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారే చెబుతాడు, నా లక్షణాలు కలిగి ఉన్నాడు రాముడు అని చెబుతాడు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చాలా మందిని చేసుకున్నాడు, వందల మందిని. దశరథుడికి కొన్ని వందల మంది భార్యలు ఉన్నారు. అది రాముడు ఏకపత్ని వ్రతుడు కాదు. అది కాకపోతే ఏంటంటే మాకు రామాయణం ప్రామాణికం అంటారు. రామాయణం ప్రామాణికం ఉన్నప్పుడు మరి రాముడి చరిత్ర గురించి వేరే వేరే పురాణాల్లో ఉంది. మరి దాన్ని తీసుకుంటారు. అది తీసుకున్నప్పుడు ఇది ఎందుకు తీసుకోరు? ఇప్పుడు వాస్తవానికి సీతమ్మ గారిని తీసుకెళ్ళింది ఎవరంటే ఎవరినంటే రావణాసురుడు తీసుకెళ్ళింది ఎవరినంటే సీతను కాదు, సీతమ్మ గారిని కాదు తీసుకెళ్ళింది. ఆహా, కానీ అడుగులు తీసుకెళ్ళింది మాత్రం నిజమైన సీతను పంపించాడు.
ఎట్లా? మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఏదైనా కొత్తగా ఉంది.
రావణాసురుడు తీసుకెళ్ళింది నిజమైన సీతమ్మను కాదు, కానీ అడుగులకు రాముడు పంపించింది మాత్రం నిజమైన సీతమ్మని.
ఆహా.
అది మరి ఇది ఇంత మోసం చేసినప్పుడు అది ఎందుకు మోసం చేయరు మీరు? ఇట్లా ప్రజలను మోసం చేసి నిజమైన సీతమ్మను కాకుండానే ఇంత కథ నడిపించి తర్వాత నిజమైన సీతను అడుగులు పంపించడం ఉంది. రావణాసురుడి దగ్గర ఉంది, రావణాసురుడి ఒడిలో ఒరిగింది, రావణాసురుడి దగ్గర చూపులకి బలైంది వేరే మాయా సీత, మాయా సీత అంటారన్నమాట. అలాంటిది నిజమైన సీతను అడుగులు పంపించడం ప్రజలు మోసం చేయడం కదా. ఇలాంటి మోసం చేసి వచ్చినప్పుడు రాముడికి భార్యలు ఉన్నారని ఎట్లా చెబుతారు? రాముడికి భార్యలు చాలా మంది ఉన్నారు. ఏకపత్ని వ్రతుడు అనటానికి ఆధారం ఎక్కడ ఉంది? ఉంది
ఏకపత్ని పురుషుడు కాదు అని చెప్పడానికి ఉందా ఆధారం?
ఉంది ఉంది.
అయితే ఏకపత్ని పురుషుడు కాదు.
తప్పకుండా ఉంది కాదు.
ఒకే భార్య ఒకే బాణం అని అంటారు రాముడి గురించి.
ఇప్పుడు అలాగే ఇప్పుడు ఒకే బాణం అంటున్నాము, బాణాలు ఎవరి మీద వేస్తారు? శత్రువుల మీద వేస్తారు కానీ కాకుల మీద బాణాలు వేస్తారు ఎవరన్నా?
వేయరుగా, వేయరు.
తర్వాత సముద్రాల మీద బాణాలు వేస్తారా? ఇప్పుడు ఎంత విచిత్రం ఏంటంటే భూదేవి ఏమైంది రాముడికి?
భూదేవి భార్య కదా,
రాముడికి
రాముడికి అత్త.
అత్త అయింది. అయితే విచిత్రం ఏం తెలుసా,
సీతాదేవి తల్లే కదా.
రామాయణంలో భూదేవి రాముడు పెళ్లి చేసుకోవాలనుకుంటది.
అవునా?
అవును, వాల్మీకి రామాయణంలో మతోన్మాదులు ఎవరు ఉంటే చెప్పమని చెప్పండి, పెట్టుకో వీడియో పెట్టి. వాల్మీకి రామాయణంలో రాముడిని భూదేవి పెళ్లి చేసుకోవాలనుకుంటది. అది నువ్వు నా అత్త అంటాడు. వాస్తవానికి భూదేవి ఏమైంది అంటే భార్య అయింది, విష్ణుమూర్తి భార్య భూదేవి.
అవునా? ఆహా.
కానీ రాముడు నువ్వు నా అత్తం అంటాడు.
ఆ.
వాళ్ళకి వాయు వరుసలు ఉంటే కదా
ఆ.
అది. ఎందుకంటే భూదేవి ఆయన కూతురు కాదు కాబట్టి,
ఆ.
అది సీతమ్మ గారు భూదేవి యొక్క కూతురు కాదు కాబట్టి అంటుంటారు మనోళ్ళు.
ఆ.
కానీ విష్ణుమూర్తి అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అవతారానికి భూదేవి గారు భార్య అయింది.
ఆ.
మరి రాముడు గారే విష్ణుమూర్తి, మరి ఏమైంది అప్పుడు?
ఆ.
కానీ అత్త నువ్వు నా అత్త అంటాడు అన్నమాట.
ఆ.
నువ్వు నా అత్త అంటున్నాడంటే సీతమ్మ గారు కూతురేగా.
ఆ. ఆ.
సీతమ్మ గారు కూతురు అనుకో వాళ్ళ లెక్క ప్రకారం వస్తే నువ్వు నా అత్త అని సీత రాముడు గారు భూదేవి గారు అంటాడు.
ఆ.
మరి భూదేవి గారితో నువ్వు నా అత్త అన్నప్పుడు సీతమ్మ ఏమైంది? భూదేవి కూతురు అయిద్దిగా.
అవును.
మరి భూదేవి కూతురు అయింది ఈ లెక్కలో. మరి భూదేవి విష్ణుమూర్తి భార్యగా,
ఉమ్.
మరి అప్పుడు భూదేవి కూతురు సీత రాముడికి ఏమైందంటే కూతురు అయింది.
ఉమ్.
అందుకనే మన పెద్దోళ్ళు ఏం చేశారంటే పూర్వకాలంలో ఏం చేశారంటే మనకి సినిమాలు ఇవన్నీ లేనప్పుడు బుర్ర కథల రూపాల్లో ఈ రామాయణాన్ని ప్రదర్శించేవాడు.
ఉమ్.
ప్రదర్శించినప్పుడు ఫస్ట్ నుంచి రామాయణం అయిపోయిన దాకా విన్న తర్వాత ఏమర్థమైందంటే రామాయణం విన్నాక రాముడి సీత ఏమైంది అనే ప్రశ్న అందుకే వచ్చిందనమాట.
ఉమ్.
మీరు కనుక ఫస్ట్ నుంచి రామాయణ కథ మొత్తం కనుక విన్నారంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆ బుర్ర కథ రూపంలో లాస్ట్ వచ్చేటప్పుడు రాముడు సీత కూతురు అయింది.
ఆ. ఆ. ఆ.
ఏం చేశారంటే మన హిందువులే తెలివితేటటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు, ఆలోచనాత్మకంగా కలిగినటువంటి వాళ్ళు ఏం చేశారంటే, ఒరే రే రామాయణం మొత్తం నాకు రాముడు సీత ఏమైందంటే పూర్తయిందా
ఉమ్. కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు రాముడు.
మరి అంతే కదా.
ఆ.
అందుకే బుక్స్ కూడా రాశారు పెద్దోళ్ళు. తర్వాత ఈ బుర్రకథల రూపంలో అన్నారు. ఈ ప్రశ్న అందుకే ఉత్పన్నమైంది.
ఉమ్.
అది
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఇన్ని సంవత్సరాల నుండి దాంట్లో నుంచి మధ్య వచ్చారు కదా,
ఉమ్.
దానికి అలవాటు పడిపోయారు అసత్యానికి. దాన్ని ఇప్పుడు నిజం అని చెప్పినా కూడా నమ్మరు అన్నమాట.
ఉమ్.
ఎవరైనా నిజమైన ఇది సత్యమయ్యా, ఇది వాస్తవం, అసలు కథ ఇట్లా ఉందంటే అవసరం దాడేం చేస్తారు కానీ అది నిజమా కాదని మాత్రం తెలుసుకోరు.
ఉమ్. ఉమ్.
అది బ్రదర్ అసలు విచిత్రం ఏంటంటే అసలు రావణాసురుడు చేసుకెళ్ళింది నిజమైన సీతమ్మని కాదు.
ఉమ్.
అది ఇట్లా ప్రజల్ని ఏం చేస్తున్నారంటే మోసం చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్.
చాలా సంతోషం.
చాలా స్టోరీ ఉంది ఇది ఎవరు. భూదేవి రాముడికి భార్య.
భార్య అయింది ఎందుకంటే విష్ణుమూర్తి అవతారమే రాముడైతే విష్ణుమూర్తి భార్య భూదేవి.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమైంది, భూదేవి రాముడికి అంటే భార్య అయింది.
ఉమ్.
మరి సీతమ్మ గారు భూదేవి కూతురు అయితే రాముడికి ఏమైంది, కూతురు అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే పెద్దోళ్ళు రామాయణం అంటే నాకు రాముడు సీత ఏమైంది అనే ప్రశ్న కూడా వచ్చింది. ఇంకా మీకు కావాలంటే కనుక చక్కగా రాముడు ఏకపత్ని వ్రతుడు కాదనే విషయాలను చాలా మంది బుక్స్ రాశారు,
అవును. ఉమ్.
చాలా మంది బుక్స్ కూడా రాశారు అన్నమాట.
ఉమ్.
అంబేద్కర్ గారు రాసినటువంటి ఆ రాముడు శ్రీలోలుడు అని చెప్పేసి అంబేద్కర్ గారు రాసినటువంటి గ్రంథంలో రాముని కృష్ణ రహస్యాలు అనే బుక్ లో కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రామాయణ రహస్యాలు అనే బుక్ లో కూడా చాలా విషయాలు ఉంటాయి.
ఉమ్.
ఏంటంటే ప్రజలు చెప్పకుండా దాచిపెడుతున్నారు బ్రదర్.
ఓకే. ఇప్పుడు రావణాసురుడు దగ్గరికి రాముడు వెళ్ళాడు కదా, వెళ్ళినప్పుడు ఆ తమ్ముడికి ఈ బాణాలు అవి తగిలితాయి కదా, అప్పుడు కొండ ఎత్తుకొచ్చాడు ఆంజనేయ స్వామి, అది నిజమేనా?
ఏమి
ఇప్పుడు
ఆ కొండను తీసుకొచ్చింది నిజం అంటారా?
ఆ
ఆ కొండను తీసుకొచ్చింది నిజమా అంటే మన కథ అది.
కదేనా?
మరి కథ కాబట్టి నిజంగా ఎలా తీసుకొస్తాడు అసలు వాళ్ళు? ఇప్పుడు ఆ సేతు సముద్రాన్ని కట్టింది పెద్ద కథే, పెద్ద కల్పితం.
ఆ.
కావాలంటే వాల్మీకి రామాయణం చదివితే ఎంత చిత్తాదంటే అది
ఆ.
మామూలు చిత్త కథ కాదు. అక్కడ చదివితే నవ్వు కూడా వచ్చింది.
ఆ.
ఎందుకంటే పెద్ద పెద్ద కొండలను తీసుకొచ్చి పర్వతాలను తీసుకొచ్చి ఆ సముద్రంలో వేస్తారు వీళ్ళు కోతులు అనమాట కట్టేది.
ఆ. ఆ.
పెద్ద పెద్ద పర్వతాలను తీసుకొచ్చి సముద్రంలో వేసినప్పుడు ఒకటి ఆలోచించిన బ్రదర్ మీరు,
ఆ.
పెద్ద పర్వతాలను తీసుకొచ్చి సముద్రంలో ఎత్తేస్తే ఆ నీళ్ళు ఆడిపోతాయి. వాళ్ళు ఆ గ్రంథంలో రాయటం ఆకాశానికి ఎగిరింది అంటున్నారు. మరి వీళ్ళ మీదకి రాలేదా నీళ్లు? తర్వాత పెద్ద పెద్ద చెట్లు చేసుకొచ్చి కట్టారు అంటున్నారు. సరే, ఎంతకీ కట్టింది దేనికి? దాటి సముద్రం దాటి వెళ్తానికి. ఇంతకు రాముడు దాని మీద వెళ్ళాడంటే రాముడు వెళ్ళా. ఆహా, విచిత్రం ఏంటంటే వాళ్ళు లంకకి వెళ్ళటానికి సేతు సముద్రం అది రామసేతు నిర్మాణం చేశారు. బాగానే ఉంది, వెళ్ళాలి కదా దాని మీద. వెళ్ళరు, సముద్రాల్లో దూకి ఈత కొట్టుకుంటూ వెళ్తారు కొంతమంది, కొంతమంది ఆకాశంలో ఎగురుతారు. రాముని లక్ష్మణుడు ఆకాశంలో ఎగురు తీసుకుని వెళ్తారు. కొంతమంది ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి వానర సైన్యం నడుచుకుంటూ వెళ్ళింది దాని మీద. ఇక అంతగా నువ్వు వంతెన కట్టుకుని దేనికి అట్లాగే ముందే ఈత కొట్టుకుని వెళ్ళొచ్చు కదా. అలాగే రాముడిని ఇప్పుడు ఎట్టయితే వంతెన కట్టిన తర్వాత ఎట్టయితే ఎత్తుకొని భుజాల మీద ఎత్తుకుని పోయారా, అంతకుముందే వెళ్ళొచ్చుగా. అంటే ఈ పిట్టకథలు బ్రదర్, ఇవి కల్పించి రాసిన ఒక వర్ణ కవి చాతుర్యం అన్నమాట. వర్ణ కవి యొక్క చాతుర్యం అది. ఇప్పుడు ఒక బ్రిడ్జి కట్టిన బ్రిడ్జి మీద వెళ్ళకుండా తీసుకెళ్ళాలంటే నవ్వు రాదు. మీరు చూడండి అక్కడ ఆ సందర్భం చూస్తే పచ్చి పిట్టకథ మోసం అని చెప్పి ఈజీగా తెలిసిపోతుంది.
దేనిలో ఇప్పుడు రామాయణంలో యుద్ధకాండలో ఉంటది ఇది.
అవునవును.
ఓకే.